యోగాసనాలు వేయడం అంత సులువేం కాదు సరైన శిక్షణ తప్పనిసరి కానీ ఆమె అతి తక్కువ సమయంలోనే యోగాసనాలపై పట్టు సాధించింది జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సొంతం చేసుకుంది అంతేకాదు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఉమెన్ అచీవర్స్ అవార్డుతో పాటు రెండు ప్రత్యేక ప్రోత్సాహక అవార్డులు అందుకుంది ప్రస్తుతం విద్యార్థులకు యోగాసనాల్లో ఉచితంగా శిక్షణ ఇస్తున్న శిరీష కథనం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నా యోగాపై ఉన్న ఇష్టంతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తోంది శిరీష రెండు ఇరవై మూడులో థాయిలాండ్లో జరిగిన యోగా పోటీల్లో బంగారు పథకం రెండు ఇరవై నాలుగులో శ్రీలంకలో జరిగిన యోగా పోటీల్లో మూడు బంగారు పతకాలతో పాటుగా చాంపియన్ ఆఫ్ ది చాంపియన్ ట్రోఫీ గెలుచుకుంది ఈ ఏడాది మలేషియాలో జరిగిన పోటీల్లో మూడు స్వర్ణాలతో పాటు ఛాంపియన్ ఆఫ్ ది చాంపియన్ గా నిలిచింది దీంతో పాటు ఉత్తమ ప్రతిభకుగాను యోగా రత్న అవార్డు లభించింది ఈమె పేరు శిరీష పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం స్వస్థలం యోగాలో డిప్లొమా పూర్తి చేసింది యోగాపై ఆసక్తితో బంగారు వెండి పతకాలతో పాటు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా విమెన్ అచీవర్స్ అవార్డు ఏపీ ప్రభుత్వం ద్వారా రెండు ప్రత్యేక ప్రోత్సాహక అవార్డులు గెలుచుకుంది పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ యోగాసన పోటీల్లో అఖండ నంది అవార్డు సొంతం చేసుకుంది హైదరాబాద్ రవీంద్ర భారతిలో పూలే నేషనల్ అవార్డుతో పాటు కోవే వావ్ అవార్డు ఉగాది పురస్కారం చాంపియన్ విమెన్ విశ్వంబర జాతీయ మహిళా అవార్డు అందుకుంది మొదట ఇంటర్నేషనల్ స్కూళ్లలో యోగా తరగతులు నిర్వహించేది శిరీష అనంతరం అంచలంచెలుగా ఎదుగుతూ ప్రపంచ వేదికలపై భారత యోగాసన జట్టుకు ప్రాతినిధ్యం వహించే స్థాయికి చేరింది కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే యోగాసనాల్లో ప్రధాని మోదీతో కలిసి పాల్గొనే అవకాశం అందిపుచ్చుకుంది తల్లిదండ్రులు గురువు ప్రోత్సాహంతోనే తాను ఈ స్థాయికి చేరుకోగలిగానని చెబుతోంది శిరీష నేను జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో యోగాలో ఎన్నో అవార్డ్స్ తీసుకోవడం జరిగింది మా నాన్నగారి ప్రోత్సాహంతో యోగాలోకి రావడం జరిగింది నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా నాకు యోగా అంటే ఏమిటో కూడా నాకు అసలు తెలియదు కానీ ఎప్పుడైతే యోగా నా జీవితంలోకి వచ్చిందో ఆటోమేటిక్గా నిజంగానే నేను అద్భుతాలు చూడగలిగాను మా నాన్నగారు భూపతిరాజు సత్యనారాయణ గారి దగ్గర అదేవిధంగా జీ సీతారామయ్య గారి దగ్గర శిక్షణ ఇవ్వడానికి తీసుకుని వెళ్ళారు నేను తీసుకున్నది అతి తక్కువ సమయమే అంటే కొన్ని నెలల సాధన మాత్రమే అక్కడ చేయడం జరిగింది ఆ తర్వాత నేను వేరే ప్రదేశానికి వెళ్ళిపోవడం జరిగింది హైదరాబాద్కి అక్కడ పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే యోగాలో డిప్లొమా పూర్తి చేయడం జరిగింది అందులో ఒక టీచర్ కోర్స్ ఉంటుందని కూడా ఎవరికి తెలియదు ఆ సందర్భంలో మా గురువుగారు నాతో టీచర్ కోర్స్ చేయించారు దాని ఎక్స్పీరియన్స్తోని నేను హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్లోను అదేవిధంగా సాఫ్ట్వేర్కి స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లాసెస్ని కూడా నేను టూ థౌజండ్ లెవెన్లో నేను తీర్చేయడం జరిగింది నేను అక్కడే నా ఓన్గా వాల్ సపోర్ట్స్ తీసుకుంటూ కిందపడి లేస్తూ నేషనల్కి ఎలా అయినా వెళ్ళాలి అనే ఆతృతతో సాధన చేయడం జరిగింది ఓవైపు కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు యోగా తరగతులు నిర్వహిస్తూ ఆదాయం పొందుతోంది గురువు ప్రోత్సాహంతో జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనగలిగానని చెబుతోంది ఇప్పటి వరకు నాలుగు బంగారు రెండు రజతం మూడు కాంస్య పతకాలు సాధించి పలు అవార్డులు సొంతం చేసుకుంది నేను కేరళలో టూ థౌజండ్ లెవెన్లో లో జరిగినటువంటి జాతీయ స్థాయి పోటీలకి వెళ్ళడం జరిగింది ఓన్ ప్రాక్టీస్గా అంత పడి లేచి నా సొంత సాధనతో నేను వెళ్ళి అక్కడ టాప్ టెన్లో లో నిలవడం జరిగింది ఆ ప్రోత్సాహం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది ఆ తర్వాత దీర్ఘ సాధన చేయాలా వద్దా అని నేను ప్రయత్నిస్తున్న సందర్భంలో మలిసెట్టి అంకమరావు గారు నేషనల్కి వెళ్ళగలరు కబడ్డీ ప్రతిరోజు సాధన చేయమని నన్ను ప్రోత్సహించడం జరిగింది ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం ఉద్యోగం చేస్తూనే ఇంకొక పక్కన నా క్లాసెస్ నేను రన్ చేస్తూనే నేను ఈ స్థాయికి రావడం జరిగింది నేను ఇప్పటి వరకు కూడా జాతీయ స్థాయి పోటీలలో దాదాపుగా నాలుగు బంగారు పథకాలని రెండు సిల్వర్ పథకాలని మూడు బ్రాంజ్ పథకాలని సాధించడం జరిగింది సెకండ్ ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీలలో బంగారు పథకాన్ని సాధించడమే కాకుండా టీమిండియాకి వైస్ కెప్టెన్ గా ఉండడం జరిగింది శ్రీలంకలో మూడు గోల్డ్ మెడల్స్ ని చాంపియన్ ఆఫ్ ద చాంపియన్ ని అదేవిధంగా మలే మనకి మలేషియాలో త్రీ గోల్డ్ మెడల్స్ ఆఫ్ గోల్డ్ సాధించడం జరిగింది అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా వెనకడుగు వేయలేదు శిరీష ఛత్తీస్గఢ్ బిలైలో నిర్వహించిన యోగా పోటీల్లో రాష్ట్రం తరపున పాల్గొని బంగారు పతకం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తోంది తనలాగా ఎవరు ఈ రంగంలో ఆర్థిక కష్టాలు పడకూడదని పేద విద్యార్థులను ఎంపిక చేసుకుని ఉచితంగా శిక్షణ ఇస్తోంది భవిష్యత్తులో మరిన్ని పథకాలు తీసుకొస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది నేను ఇప్పటి వరకు సిక్స్ టైమ్స్ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది రీసెంట్గా నాకు ఛత్తీస్గఢ్లో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి పోటీలలో ఇలా బంగారు పథకం రావడం జరిగిందండి దీనికి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది పెద్ద పెద్ద అకాడమీస్ పెద్ద పెద్ద గురువుల దగ్గర శిక్షణ పొందుతూ చాలా మంచి ఫెసిలిటీస్తో మంచి తో ప్రాక్టీస్ చేసే వాళ్ళు అందరూ అక్కడికి వస్తారు కానీ ప్రాక్టీస్ చేయడానికి ఎలాంటి స్థలము లేని నేను అక్కడ ప్రాక్టీస్ పర్ఫార్మెన్స్ చేసే మ్యాథ్స్ డిఫరెంట్గా ఉంటాయి మనం ప్రాక్టీస్ చేసే మ్యాథ్స్ గా ఉంటాయి అలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేకపోయినా సరే అక్కడ వాళ్ళందరితో తలపడి అక్కడ బంగారు పథకాన్ని సాధించి మన రాష్ట్రానికి ఈ మెడల్ని తీసుకురావడం నాకు చాలా ఆనందంగా ఉందండి మా గురుగారు నాకు అందుబాటులో లేని సందర్భంలో నా ఓన్ గా నేను చాలా కష్టతరమైన ఆసనాలు నేర్చుకునే ఇదిలో నేను పడ్డ కష్టాన్ని మిగిలిన పిల్లలు పడకూడదని శిరీష యోగా అకాడమీని స్థాపించి ఎంతో మంది విద్యార్థులకు ఉచితంగా యోగా క్లాసెస్ నిర్వహించి వాళ్ళని కూడా జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక అయ్యేలా చేయడం జరిగింది అందులో కొంతమంది సింగపూర్లో అదే అదేవిధంగా కొన్ని కొన్ని అంతర్జాతీయ కాంపిటీషన్స్ లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది అది నాకు చాలా ఆనందదాయకము కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకుని శిరీష తమకు ఉచితంగానే శిక్షణ ఇస్తున్నట్లు చెబుతున్నారు ఈ విద్యార్థులంతా మరో తరగతి ఉన్నప్పటి నుంచి శిరీష యోగా అకాడమీలో చేరాను అప్పటి నుంచి మూడు నేషనల్ గేమ్స్ ఆడాను మేడం లా నేను గోల్డ్ ఇంటర్నేషనల్ నేషనల్ లో గోల్డ్ మెడల్ సాధించాలని అనుకుంటున్నాను చాలా బెనిఫిట్స్ ఉంటాయి సార్ మైండ్ పీస్ఫుల్ గా ఉండి మెంటల్ టెన్షన్ ఉండదు బీపీ షుగర్ కంట్రోల్ లోకి థైరాయిడ్ మనం చేసే సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఫ్యాట్ తగ్గుద్ది మా తమ్ముడు నేను ఇద్దరం యోగా క్లాస్ నేర్చుకున్నాం మా తమ్ముడు వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ నుంచి నేను ఇంకా సెవెంత్ క్లాస్ నుంచి నేర్చుకున్నాం ఉచితంగా చెప్పేవాళ్ళు మా మేడం వల్లే మేము ఇంకా నేషనల్స్ కి కాంపిటీషన్స్ కి అసలు బయటికి వెళ్లే ఛాన్స్ లేని మాకు బయటికి తీసుకెళ్లాలు నేర్పించడాలు చేపించడాలు ఉచితంగా అన్నీ చేస్తూ ఉంటారు ఇప్పటికే వందలాది మందికి శిక్షణ ఇస్తున్న శిరీష భవిష్యత్తులో కూడా అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని పథకాలు తెచ్చేలా వారిని తీర్చిదిద్దుతారని చెబుతోంది ఇదండి యోగాసనంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న సిరీస కథ పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి ఈ యోగాసనం మీద ఆసక్తి పెరిగిందని చెబుతున్నారు తన తండ్రి ప్రోత్సాహంతో యోగాసనంలో రాణిస్తూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పలు పథకాలని కైవసం చేసుకున్నానని చెప్పి స్పష్టం చేస్తున్నారు ఈ సెప్టెంబర్ ప పదకొండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఛత్తీస్గఢ్లో జరిగిన దాంట్లో జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలిచి బంగారు పథకాన్ని కైవసం చేసుకున్నారు భవిష్యత్తులోను మరింత మందికి ఈ యోగాసనంలో శిక్షణ చెప్పి స్పష్టం చేస్తున్నారు ఇప్పటికే విజయవాడలో యోగాసనకు సంబంధించి ఉచితంగా అనేక మందికి శిక్షణ ఇస్తూ వాళ్ళందరికీ కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించేటట్లుగా ప్రోత్సహిస్తున్నారు భవిష్యత్తులో దీన్ని కొనసాగిస్తానని చెప్పి సిరీస్ స్పష్టం చేస్తున్నారు కెమెరామేన్ స్వామితో కనకారా ఈవీ న్యూస్ విజయవాడ